జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని దేశవ్యాప్తంగా యూనిటీ మార్చ్ నిర్వహిస్తున్నామని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ తెలిపారు. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని ఎస్ఆర్ఆర్ ప్రభుత్వ డిగ్రీ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాలలో యూనిటీ మార్చ్ కార్యక్రమాన్ని బండి సంజయ్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీలు చిన్నమైల్ అంజిరెడ్డి, మల్కా కొమరయ్య, జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మాట్లాడుతూ భారతదేశ ఐక్యత కోసం పాటుపడిన వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ అన్నారు. ఆయన చరిత్ర దేశ ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉందన్నారు. ఆపరేషన్ పోలో పేరుతో నిజాం పాలన నుంచి తెలంగాణ విముక్తి చేసిన మహనీయుడని కొనియాడారు.
ఈ యూనిటీ మార్చ్ ఎందుకో తెలుసా మీకు?
ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో యూనిటీ మార్చ్ నిర్వహించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు కరీంనగర్లో ఈ యూనిటీ మార్చ్ను నిర్వహిస్తా ఉన్నాం. భారతదేశం యొక్క ఐక్యత కోసం తన సర్వస్వాన్ని త్యాగం చేసినటువంటి ఒక మహనీయుడు, ఒక ఉక్కు మనిషి సర్దార్ పటేల్. ఆయన చరిత్రను తెరమరు కాకుండా భావి తరాలకు అందించాలని చెప్పి ఒక ఉద్దేశంతో యువతల వరకు స్ఫూర్తి నింపాలి. ఆయన ఈ దేశం కోసం ఏ విధంగా త్యాగం చేసిండు, ఏ విధంగా ధైర్యం.